హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే అమావాస్య రాబోతుంది కదా, అయితే ఆగస్టు నాలుగవ తేదీన ఆషాఢ అమావాస్య రాబోతుంది. అయితే ఈ ఆషాఢ అమావాస్య రోజు అమ్మవారికి ఎలా పూజ చేయాలి, అసలు అమ్మ అమావాస్య అంటేనే ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగా చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగున ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఇది ఆదివారంతో కలిసి వస్తుంది. ఆషాఢ అమావాస్య అనేది ఆషాఢ మాసంలోని చివరి రోజు. ఇంకా ఇకపోతే మరుసటి రోజు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ అమావాస్యకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు. ఈ ఆషాఢ అమావాస్య రోజున అమ్మవారికి పూజిస్తే అమ్మవారి అనుగ్రహంతో పాటు ఎలాంటి సమస్యలైనా తీరిపోతాయి. అలాగే మన ఇల్లంతా కూడా ఇల్లంతా కూడా చాలా చక్కగా శుభ్రం చేసుకొని అమావాస్య పూజ చేసుకోవాలి. ఇక్కడ నేను అమావాస్య రోజు అమ్మవారికి పూజ చేసుకోవడానికి ఒక పీట ఏర్పాటు చేసుకొని ఆ పీటకి పసుపు కుంకుమలు వేసి చక్కగా పిండితోటి ముగ్గు వేసుకొని జాకెట్ ముక్క వేసుకొని ఇలా చక్కగా అలంకరించుకున్నాను. అలాగే ఆ పీట మీద కొంచెం బియ్యం పోసి అమ్మవారి పటాన్ని పెట్టుకొని అలాగే గణపతి విగ్రహాన్ని కూడా పెట్టుకుంటున్నాను. మనం ఏ పూజ చేసినా గణపతికి ముందు పూజ చేయాలి కాబట్టి గణపతి విగ్రహాన్ని కూడా చక్కగా పీట పెట్టుకొని విగ్రహాన్ని సమర్పి పీట మీద ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత ఒక వెండి ప్లేట్ తీసుకొని లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత స్వామి అమ్మవార్లకి చక్కగా ఇలాగ పూసల దండతోటి అలంకరించుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి విరజాజి పూలతోటి చక్కగా అలంకరణ చేసుకున్నాను. నా దగ్గర ఉన్న పుష్పాలతోటి పువ్వులతోటి స్వామి అమ్మవార్లను అలంకరించుకున్నాను. మీరు కనుక సపరేట్గా పూజ చేసుకోవాలనుకుంటే ఇలా చక్కగా పీట ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. లేదా మీకు కుదరదు అనుకుంటే పూజా మందిరంలోనైనా సరే పూజ చేసుకోవచ్చు. ఈసారి అమావాస్య ఆదివారం ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ అమావాస్య అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజు నీళ్ళలో కొంచెం పసుపు వేసుకొని ఇల్లంతా కూడా చల్లుకోవాలి. అలాగే పూజా మందిరంలో అలాగే మనం ఎక్కడ పూజ చేసుకుంటామో ఆ ప్రదేశంలో కూడా ఈ పసుపు నీళ్ళు చల్లుకోవాలి.
ఈ అమావాస్యానికి ముందే పూజా మందిరం కానీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని కొని అనుకొని కానీ అమావాస్య రాకముందే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారికి అలాగే గౌరీదేవి అమ్మవారికి పూజిస్తే చాలా చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇలా అమ్మవారికి చక్కగా పుష్పాలతో అలంకరించుకొని అమ్మవారికి ఇలా చక్కగా మంగళకరమైన వస్తువులతో అమ్మవారి దగ్గర పెట్టుకొని ఇలా పూజ చేసుకుంటున్నాను. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు ఉంటే మంగళకరమైన వస్తువులతో కనీసం అష్టోత్తరం పూజ కానీ లేదా ఇలా అమ్మవారి దగ్గర ఇలాగా మంగళకరమైన వస్తువులతో అలంకరించుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులు అంటే చాలా ఇష్టం కాబట్టి. ఆ తర్వాత ఇలా ముందుగా నేను దీపారాధన కుందులకు గంధం కుంకుమ బొట్లను పెట్టుకుని అలంకరించుకొని ఆవు నెయ్యి వడ్డించుకొని రెండు కలిపిన ఒక ఒత్తిగా చేసుకొని ఇలా సిద్ధం చేసుకొని పెట్టుకున్నా ముందుగానే. ఆ తర్వాత ఈరోజు ఇక్కడ నేను అష్టలక్ష్మి దీపాన్ని వెలిగించుకుంటున్నాను. అలాగే అమావాస్య రోజు ఒక దీపం వెలిగించుకుంటే చక్కగా మంచి ఫలితాలు లభిస్తాయి. అదేనండి ఉప్పు దీపము, అలాగే ఐశ్వర్య దీపం అంటారు కదా. ఇలా ఉప్పు దీపాన్ని కూడా పెట్టుకోవడానికి ఇలా చక్కగా నేను పసుపు రాసుకొని కుంకుమ బొట్లను పెట్టుకొని ఉప్పు వేసుకొని ఇలా ఉప్పు మీద పసుపు కుంకాలని వేసుకోవాలి. అయితే ఈ అమావాస్య ఆదివారం రాబోతుంది కాబట్టి అమావాస్య ఎప్పుడు నుండి ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఏ ఏ టైంలో వచ్చింది, ఏ టైం వరకు ఉందో మీకు క్లియర్గా చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మూడో తేదీన అంటే శనివారం మధ్యాహ్నం మూడు ముప్పై ఆరు నిమిషాల నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగవ తేదీ అంటే ఆదివారం మధ్యాహ్నం మూడు యాభై తొమ్మిది నిమిషాల వరకు అయితే ఈ అమావాస్య గడియలు అయితే ఉన్నాయండి. అయితే అమ్మవారికి పూజ చేసుకోవాలనుకునేవారు శనివారం సాయంత్రం కానీ లేదా ఆదివారం కానీ అమ్మవారిని పూజించవచ్చు. అయితే ఈ పూజ అనేది మనం పూజా మందిరంలో అయినా లేదా చేసుకోవచ్చు, లేదా ఒక పీటను ఏర్పాటు చేసుకొని అయినా సపరేట్గా అయినా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు అమ్మవారికి చక్కగా పూలతో అలంకరణ చేసుకొని అందంగా అలంకరణ చేస్తే ఆ తల్లి చాలా సంతోషపడుతుంది. అలాగే ఇక్కడ నేను దీపారాధన చేసుకోవడానికి ఇక్కడ అగరబత్తులను అయితే వాడుకున్నాను. మీ దగ్గర ఏకహారతితో ఉంటే ఏకహారతితో కానీ లేదా అగరబత్తులతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. ముందు మనం ఏ పూజ చేసినా ఆ గణపతిని ఆరాధించాలి. అప్పుడే మనం ఏ పూజ చేసినా అప్పుడే ఆ పూజకు అంత ఫలితం లభిస్తుంది. నేను ఇక్కడ గణపతి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకున్నాను. గణపతికి ఇక్కడ నైవేద్యంగా నేను బెల్లాన్ని సమర్పించుకున్నాను. ఆ తర్వాత అష్టలక్ష్మి దీపాన్ని మనకి ఏవైతే మనం దీపారాధన చేసుకున్నామో ఆ దీపారాధన అన్నిటికీ పూలతో చక్కగా అలంకరణ చేసుకోవాలి. ఆ గణపతికి హారతి సమర్పించుకున్నాను.
ఈ అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పూజ చేసుకుంటే చాలా మంచిది. ముందుగా మనం అమావాస్య రోజు ఇల్లు అనేది క్లీన్ చేయకూడదండి. ముందు రోజే మనం అంటే శనివారం ఉదయం నుంచే స్టార్ట్ చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజా మందిరం దగ్గర కూడా అంతా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఈసారి శనివారం సాయంత్రం నుంచే వచ్చింది కాబట్టి అమావాస్య మీరు కనుక శనివారం రోజు చేసుకుంటే ఉదయాన్నే నిద్రలేచి చక్కగా శనివారం రోజు ముందే శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి ఇక్కడ నేను అష్టోత్తరం పూజ చేసుకున్నాను అండి. ఇక్కడ నా దగ్గర వన్ రూపీ కాయిన్స్ నూట ఎనిమిది కాయిన్స్ అయితే ఉన్నాయి. ఈ నూట ఎనిమిది కాయిన్స్తోనే నేను ఒక్కొక్క ఒక్కొక్క కాయిన్ వేసుకుంటూ అమ్మవారికి అష్టోత్తరం పూజ చేసుకున్నాను. మీ దగ్గర ఇలా రూపాయి కాయిన్స్ లేకపోయినా పర్లేదండి. అమ్మవారికి ఈరోజు చక్కగా మనం కుంకుమ పూజ చేసుకోవచ్చు, లేదా మంగళకరమైన వస్తువులతోటి ఏ మంగళకరమైన వస్తువులు ఆ మంగళకరమైన వస్తువులతోటి ఒక్కొక్కటి వేసుకుంటూ ఒక్కొక్క నామం చదువుకుంటూ పూజ అయినా చేసుకోవచ్చు. మరేం పర్వాలేదండి. ఇక్కడ నా దగ్గర వన్ రూపీ కాయిన్స్తోనే ఉన్నాయి కాబట్టి నేను వన్ రూపీ కాయిన్స్తో చేసుకుంటున్నాను. అలాగే అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్పుకోవచ్చు. మన పురాణాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. లక్ష్మీదేవికి దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతాయి. మన ఇల్లు ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలతో కలకల్లాడుతూ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయని కడితే చాలా మంచిదండి. ఇలా పండితులు కూడా చెప్తున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అలాగే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతాయి. అలాగే ఈ అమావాస్య ఈసారి ఆదివారం వచ్చింది కాబట్టి మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి ఎప్పుడు కాలగ నల్లదారాలు కడుతూ ఉంటాం కదండి. పాతదున్నది తీసేసి కొత్తగా ఉన్న నల్లదారం అనేది కట్టుకోవచ్చు. ఏదన్నా దోషాలు ఉన్నా కూడా పోతాయి. ఈసారి ఆదివారం అమావాస్య రెండు కలిసి వచ్చిన రోజు కాబట్టి ఆ అమ్మవారి పూజ చేసినట్లయితే ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పులు, రుణబాధలు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి. మన ఇంట్లో ఉన్న జ్యేష్ఠ లక్ష్మిని బయటికి పంపించి అలాగే లక్ష్మీదేవిని ఆహ్వానాన్ని పలకాలి. అయితే ఈరోజు అమ్మవారి దగ్గర మనం ఒక ముఖ్యమైన దీపం వెలిగించుకోవాలి. అలాగే ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. అమ్మవారికి ఇలా మం ఒక ముఖ్యమైన దీపం అని చెప్పాను కదా, అదే అండి ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం అంటారు కదా. ఈ దీపాన్ని ఇలా అమావాస్య రోజు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కదండి. అమ్మవారికి ఓ ఉప్పు దీపం అంటే చాలా ఇష్టము. ఈ ఉప్పు దీపం వెలిగించుకోవటం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ అమావాస్య రోజు మన ఇంటికి ఉప్పును గనక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి.
ఇలా చక్కగా అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నాను. అలాగే అమ్మవారికి ఇలాగ నైవేద్యంగా నేను పండ్లను సమర్పించుకున్నాను అమ్మవారికి. అలాగే తాంబూలాన్ని కూడా సమర్పించాను. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యంగా పాలతో ఏదైనా చేసి పెట్టవచ్చు మన నైవేద్యాల్లో, మన ఓపికను బట్టి. నేను ఇక్కడ అమ్మవారికి పాలు మాత్రమే సమర్పించుకున్నాను. మీకు టైం ఉంటే పాలతో ఏదైనా నైవేద్యం చేసి పెట్టవచ్చు. ఇక్కడ నేను పాలను మాత్రమే సమర్పించాను. ఈ పాలల్లో మనం కొంచెం పంచదార కానీ బెల్లాన్ని కానీ వేసుకొని అమ్మవారికి సమర్పించాలి. నేను ఇక్కడ అమ్మవారిని చాలా అందంగా అలంకరించుకున్నా కదండి. మీ ఓపికను బట్టి మీరు అలంకరించుకొని పూజ చేసుకోవచ్చు. అలాగే అమ్మవారి పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదండి. చక్కగా అమ్మవారి ఫోటో పెట్టుకొని మీకు తోచిన విధంగా పూజ చేస్తే సరిపోతుంది. అలాగే అమ్మవారికి నైవేద్యంగా మీ దగ్గర ఉన్న పండ్లనైనా సమర్పించవచ్చు. ఈ పండ్లను లేదా కనీసం పాలనైనా సమర్పించుకోవచ్చు. అలాగే అమావాస్య రోజు ఇంటికి గుమ్మడికాయ కట్టుకోండి. అలాగే ఇంకా మన ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కూడా కట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఎలాంటి దుష్ట శక్తులు రావని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఇల్లంతా కూడా నాలుగు వైపులా కూడా ధూపం వేసుకోండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న దోషాలు పోయి మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే నేను అమ్మవారికి ఇలా పూజ చేసుకొని మీతో షేర్ చేసుకున్నాను. మీకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అదే కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thank you for watching అండి. బాయ్.